విద్యార్థులు కష్టపడి క్రమశిక్షణతో చదవాలని ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ డి చిన్నప్ప అన్నారు. సోమవారం హసన్పర్తి మండలం చింతగట్టు క్యాంపు వద్ద గల ఓ ఫంక్షన్ హాల్లో ఎన్ఆర్ఐ కళాశాల ఇంటర్ విద్యార్థుల ఫేర్వెల్ డే వేడుకలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ డి చిన్నప్ప హాజరై మాట్లాడుతూ, విద్యార్థులకు ఇంటర్ విద్య జీవితంలో ఎంతో కీలకమని, నేటి సమాజంలో విద్యార్థి జాతీయ పరీక్షల్లో మంచి సీటు సాధించడం కోసం ఇంటర్మీడియట్ విద్య అనంతరం విద్యా అవకాశాలు ఏ విధంగా ఉంటాయని అన్నారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ కళాశాల ప్రిన్సిపల్ జక్కుల రాజు యాదవ్ మాట్లాడుతూ, పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకు సాధించడం కోసం ఇంటర్మీడియట్ విద్యలో విద్యార్థులు విపరీతంగా శ్రమించవలసి ఉంటుందని సూచించారు. విద్యార్థులు కష్టపడి క్రమశిక్షణతో సమయపాలన పాటించి సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకుని చదివితే ఉత్తమ ఫలితాలు పొందవచ్చు అన్నారు. అదేవిధంగా సమాజంలో జరిగే మంచి చెడుల గురించి వాటిని విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులను శాల్వాతో సత్కరించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ కళాశాల చైర్పర్సన్ శోభారెడ్డి, కోశాధికారి బి గట్టయ్య, డైరెక్టర్లు N Srinivas, M Devender, P Mounika, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆదర్శం చిన్నప్ప గారి ఒక ఎదిగిన ఎదుగుదలే మా పిల్లలకు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మా గురువు గారిని మేము పిలుచుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి, మహబూబ్నగర్ డిస్టిక్ మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి డాక్టర్ చిన్నప్ప గారు అంచెలంచెలుగా ఎదిగి మరియు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా, మహబూబ్నగర్ తెలంగాణ యూనివర్సిటీ రిజిస్ట్రార్గా, అదేవిధంగా కామర్స్ బిజినెస్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా ఇంకా మిగతా ఉన్నతమైనటువంటి ఎన్నో పదవులు అధిరోహించి ఈరోజు మా పిల్లల్ని దీవించడానికి, మా పిల్లల్ని మంచి మార్గంలో ప్రయాణించడానికి మరి అనేక సూచనలు, సలహాలు ఇచ్చి వారి యొక్క ఆశయాలను అభివృద్ధి చేసే క్రమంలో అనేక సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిన వచ్చినందుకు మా సారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పిల్లలకు కూడా మంచి సజెషన్స్ ఇవ్వడం జరిగింది సారు. అటు తల్లిదండ్రులకు, ఇటు మాకు ప్రైవేట్ యాజమాన్యమైన మాకు, అటు తల్లిదండ్రులకు, ఇటు పిల్లలకు. తల్లిదండ్రులకు వారి యొక్క పిల్లలు ఏ ఎయిమ్స్ ఉంటే ఆ ఎయిమ్స్నే మీరు ప్రోత్సహించాలి, వారికి అదే విధంగా అనుగుణమైనటువంటి స్వేచ్ఛను కల్పించాలని తల్లిదండ్రులకు హితబోధ చేయడం జరిగింది. అదే పిల్లలకు కూడా మీరు ఎంజాయ్మెంటే కాదు, మీకు ఉండేటువంటి సోషల్ మీడియా, ఈ వచ్చేటువంటి మీడియాలను పక్కా పెట్టి మీ లైఫ్ మీడియాని ఎంచుకోవాలి, మీ లైఫ్ మీడియాలో మీరు సక్సెస్ కావాలని చెప్పి వాళ్ళకు సలహాలు ఇవ్వడం జరిగింది, వాళ్ళకు సూచన చేయడం జరిగింది. మాకు కూడా ఏం చెప్పారంటే ప్రైవేటు వ్యవస్థ అనేటువంటిది కొంత డబ్బుతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి సాధారణ పిల్లలు, పేద పిల్లలు కూడా మీ కళాశాలకు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు ప్రోత్సహించి వాళ్ళను కూడా విద్యను ఒక అనేక వేరే ప్రైవేట్ సంస్థలంతా ఒక వ్యాపారంగా చూస్తున్నాయి. అలాంటి కాకుండా ఒక సేవా దృక్పథంతో చూడాలని మాకు కూడా మంచి సజెషన్స్ ఇవ్వడం జరిగింది sir. Sir thank you sir, మా యొక్క ఫ్రెషర్స్ పార్టీకి వచ్చి మాకు విలువైనటువంటి మీ సలహాను సూచనలు ఇచ్చినందుకు thank you sir. అదేవిధంగా మా పిల్లల గురించి చెప్పుకుంటే మా పిల్లలు కళాశాల స్థాపించి 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయిపోయిన సందర్భంలో మా కళాశాలలో చదువుతున్నటువంటి పిల్లలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధిస్తూ నీటు, ఐఐటి, జేఈ మెయిన్స్, అదేవిధంగా ఎంసెట్, అదేవిధంగా ఇంకా ఇతర మరి పోటీ పరీక్షలలో చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క లైఫ్ గోల్ని ఎంచుకొని కష్టపడి, అదేవిధంగా ఇష్టంతో కష్టపడి వాళ్ళ లైఫ్ గోల్ని సాధించడం జరిగింది. అదేవిధంగా మున్ముందు కూడా మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా మా కళాశాలను తీసుకెళ్తామని చెప్తూ మా పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా మేము వ్యాపార దృక్పథం అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా పిల్లల సేవా దృక్పథంతో పిల్లల లైఫే ఒక లక్ష్యంగా వారి యొక్క ఎదుగుదలే ముఖ్యంగా భావించి వాళ్ళ తోడ్పాటును అందిస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.